హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో egg noodles ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎక్కువగా శ్రమ లేకుండా ఈజీగా మనమే రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ నూడిల్స్ని హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఇప్పుడు egg noodles ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నెలో టూ గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. టూ గ్లాస్ అని ఖచ్చితంగా చెప్పలేను, noodles మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల noodles అతుక్కోకుండా పొడి పొడిగా వస్తాయండి. చూస్తున్నారు కదండి, noodles ఈ విధంగా కుక్ అవుతే సరిపోతుంది. మరీ ఎక్కువగా కుక్ అవ్వద్దండి, ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా చిప్పితే చిరిగేలా ఉండాలి. ఇప్పుడు వీటిని వెంటనే తీసుకొని కూల్ వాటర్లో వేసుకోవాలి. నేను ఇందులో ఐస్ని యాడ్ చేశానండి. మీ దగ్గర కూల్ వాటర్ ఉంటేనే కూల్ వాటర్లో వేసుకోండి. కూల్ వాటర్లో కూడా ఎక్కువసేపు ఉంచకూడదండి, తీసి వెంటనే వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి వేరే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. త్రీ ఎగ్స్ని ఇలా పగలగొట్టి వేసుకుంటున్నానండి. నాకు ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువైందండి, నేను వేరే గ్లాస్లోకి తీసుకున్నాను ఆయిల్ని. వెంటనే ఎగ్ వేయగానే వెంటనే కదపకూడదండి, ఎందుకంటే మనకు మరీ మెత్తగా అయిపోతుంది, చితికిపోయినట్టు అవుతుంది. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు వీటిని తీసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ వెలిగించి వేరే కడాయిలో ఇందాక ఆయిల్ కొద్దిగా ఎక్కువైంది, అది తీసాను అన్నాను కదండి. ఇప్పుడు అదే ఆయిల్ వేసి ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్న కట్ చేసి వేసుకున్నాను. టూ క్యారెట్, వన్ క్యాప్సికమ్, ఐదారు బీనీస్, ఒక హాఫ్ వరకు టమాటో ఉంటుంది. వీటన్నిటిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొద్దిగా కుక్ అవ్వడం స్టార్ట్ అవ్వగానే ఇందులో చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం పొడి వేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్ని, ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. One tablespoon green chilli sauce వేసుకోవాలి. One tablespoon soya sauce వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ సాసెస్ అన్నీ వీటికి మంచిగా పట్టిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మొత్తం కలిసేలా కలుపుకుందాం. ఇందులోనే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి నూడిల్స్ని, నూడిల్స్ని ఇందులో వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, మొత్తం ఇలా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులో చిన్న స్పూన్తో అయితే టూ టేబుల్ స్పూన్ వరకు మ్యాగీ మసాలా వేసుకోవాలి. నేను పెద్ద స్పూన్ యూజ్ చేశాను కాబట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు మ్యాగీ మసాలా వేస్తున్నాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయవచ్చు. దానికి బదులు మీరు పెప్పర్ పౌడర్ని యూజ్ చేయండి వన్ టేబుల్ స్పూన్ వరకు. స్పైసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అది వేయడం వల్ల. నాకైతే రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వచ్చిందండి, చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుందండి, దాన్ని క్లిక్ చేసుకోండి.